మనం రోజూ స్నానం చేస్తాం కదా, కానీ దాన్ని సరిగ్గా చేస్తున్నామా? అసలు సరైన పద్ధతేంటి?
చాలామందికి స్నానం అంటే అదో హడావుడిగా ముగించేయాల్సిన పని అంతే.
కాని అసలు విషయమేంటంటే స్నానం అలా ముగించేయాల్సింది కాదు. దానికో సరైన పద్ధతి ఉందట.
స్నానాల్లో ముఖ్యంగా 3 రకాలున్నాయట. ఒక్కోదానికి ఒక్కో ప్రయోజనం. అవేంటో చూద్దాం. అన్నింటికంటే ఉత్తమమైన స్నానం ఏదో తెలుసా? అదే సముద్ర స్నానం.
ఎందుకంటే ఆ ఉప్పునీరు ఒంట్లో ఉన్న చాలా మలినాలను శుభ్రం చేస్తుందన్నమాట.
సరే, సముద్రం తర్వాత రెండో ఉత్తమమైనది నదీ స్నానం. ఇది చాలా ఆరోగ్యకరం.
ముఖ్యంగా పొద్దున్నే నదిలో స్నానం చేస్తే చాలా రకాల చర్మవ్యాధులు రాకుండా ఉంటాయి. అసలు ఆ నది నీళ్లకు అంత ప్రత్యేకత ఏంటి? ఆ శక్తి ఎలా వస్తోంది?
అందుకే నది ప్రవహిస్తూ ఎన్నో వనమూలికల సారాన్ని తనలో కలుపుకుంటుంది.
సరే, ఇక మనం రోజూ చేసే ఇంటి స్నానం విషయానికి వద్దాం. సరైన పద్ధతేంటి?
ఇక్కడ ముఖ్యమైన విషయం ఒకటుంది. మరీ వేడి నీళ్లతోగాని మరీ చల్లటి నీళ్లతోగాని స్నానం చెయ్యొద్దు.
ఎందుకంటే గోరువెచ్చటి నీళ్లు మన శరీరానికే కాదు, లోపలి అవయవాలకు కూడా హాయినిస్తాయి.
అయితే ఆరోగ్యం బాగోలేని వాళ్ల విషయంలో, అలాగే చిన్నపిల్లల విషయంలో నీళ్లు సరిగ్గా చూసుకోవాలి.
ఇదంతా విన్నాక స్నానంపై మన ఆలోచనా విధానమే పూర్తిగా మారిపోతోంది కదా.
ఎందుకంటే స్నానం ఒక పని కాదు, అదొక భోగం. ఎంత బాగా చెప్పారో చూడండి.
అంటే ప్రతి స్నానాన్ని పూర్తి సంతృప్తితో ఓ గొప్ప అనుభూతిలా ఆస్వాదించాలన్నమాట.
మరి ఈరోజు చేసే స్నానాన్ని ఓ ఆనందకరమైన అనుభవంగా ఎలా మార్చుకోవాలి?